రైట్ సుధీర్, తెలంగాణ వ్యాప్తంగా దాదాపు గోదావరి పరివాహక ప్రాంతాల్లో అయితే భూమి అయితే కంపించింది. మనం చూడొచ్చు, ఇటు జగిత్యాల జిల్లా ధర్మపురిలో ధర్మపురిలో అయితే స్వల్పంగా అయితే భూమి కంపించింది. ఈ రోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు భూమి అయితే దాదాపు ఇంట్లో ఉన్న వస్తువులు ఇంట్లో ఉన్న వస్తువులు కింద పడడం జరిగింది. దాదాపు చాలా మంది అకస్మాత్తుగా ఈ దీన్ని గమనించడం జరిగింది. దాదాపు మనం చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లా కానీ, ఇటు మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల జిల్లా, ఇటు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లా భూపాలపల్లి, ఇటు ములుగులో అయితే రిక్టర్ స్కేల్ పై ఫైవ్ పాయింట్ త్రీ గా నమోదైంది. మనం చూడొచ్చు, గతంలో ఫైవ్ పాయింట్ సెవెన్ గా కూడా బలమైన భూకంపనాలు అయితే భద్రాచలంలో అయితే నమోదు కావడం జరిగింది. దాదాపు మనం శాస్త్రవేత్తలు చెప్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎప్పుడు కూడా భూ భూకంప ప్రకంపనలు అయితే జరగవచ్చు అని కూడా హెచ్చరిస్తున్నారు. ఇటు సింగరేణి వల్ల కావచ్చు, ఇటు గోదావరి పరివాహక ప్రాంతాల్లో అయితే భూమి కంపించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. చాలా మంది అయితే విస్మయానికి లోనయ్యారు. చాలా మంది ఇంట్లో నుంచి అయితే బయటికి పరుగులు తీశారు. కొంతమంది అయితే చూసి ఏం జరుగుతుంది అని ఆ అవాక్కైపోయారు అని చెప్పొచ్చు. మనం మనం చూసుకున్నట్లయితే చాలా మందికి, ఎందుకంటే చాలా మంది ఆ టైంకి ఉదయం ఏడు గంటలకు నిద్ర నిద్ర లేవని వాళ్ళు కూడా ఉంటారు. ఒకసారి వాళ్ళకు మెలకువ వచ్చింది. మెలకువ రావడంతో చూసుకున్నట్ల చూసుకున్నారు. చాలా మంది భయాందోళనకైతే గుర గురయ్యారు. దీని పట్ల అధికారులు అయితే ఇప్పటికైతే ఇంకా స్పందించలేదు, అంటే ఏం జరిగింది అనేది. దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే దాదాపు చాలా మంది అయితే ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రాంతంలో భూ స్వల్పంగా భూమి కంపించడంతో ఇళ్ల నుంచి అయితే బయటికి పరుగులు తీశారు. ఆ మనం చూడొచ్చు, గతంలో కూడా గోదావరి తీరం వెంబడి ఇక్కడ బీర్పూర్ మండలం తుంగూరులో గాని ధర్మ ధర్మపురి మండలంలో గాని స్వల్పంగా గత రెండు సంవత్సరాల క్రితం అయితే భూమి కంపించడం జరిగింది. సాయంత్రం పూట కంపించడం జరిగింది. కానీ ఈసారి ఏకంగా ఉదయం అయితే కంపించడంతో చాలా మంది భయాందోళనకు గురయ్యారు.
నా పేరు శివకుమార్. నేను రోజు ప్రతిరోజు వారిగా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాను. ఈరోజు పొద్దున ఏడు ఇరవై ఏడు నిమిషాలకు నేను అయ్యప్ప స్వామి గుడిలో కూర్చోవడం జరిగింది. నాకు భూమి కంపించినట్టు భయాందోళనకు గురై అదేవిధంగా నేను భక్తుల ఆందోళన చెందాను. అందుకే ఆ విధంగా వెంటనే నేను భక్తులకు చెప్పగానే ఏంటంటే భూమి ఇది మన రాగడి భూమి కాబట్టి ఇట్లనే ఉంటుంది అని చెప్పి మా స్వాములు అన్నారు. అంతే తప్ప భూమి కంపించిందని మళ్ళీ భయాందోళనకు గురైన స్వామి.